ఈ మొత్తం అస్తిత్వం వెనుక ఉన్న అసలైన శక్తి ఏంటి? అసలు ఎవరు ఇదంతా నడిపిస్తున్నారు? రండి, ఈరోజు మనం పరిశీలించబోయే మూల గ్రంథం ఆధారంగా ఈ అనంత సృష్టి వెనుక ఉన్న ఆ అద్భుతమైన శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అందరి మదిలో మెదిలే ఆ మొదటి ప్రశ్నతోనే మొదలుపెడదాం. అసలు ఈ సృష్టిని నడిపిస్తున్న ఆ సర్వశక్తిమంతుడు ఎవరు? ఈ ప్రశ్న శతాబ్దాలుగా, యుగాలుగా మానవాళిని తొలిచేస్తూనే ఉంది. మరి మనం చూస్తున్న ఈ మూలం దీనికి ఎలాంటి సమాధానమిస్తుందో చూద్దాం. అయితే ఆ సమాధానంలోకి నేరుగా వెళ్లే ముందు ఒక్క నిమిషం ఆగుదాం. ముందుగా మనం ఆ శక్తి యొక్క పరిధిని, ఆ అధికారం ఎంత పెద్ద సామ్రాజ్యాన్ని పాలిస్తుందో తెలుసుకోవాలి. అప్పుడే మనకు అస్సలు విషయం అర్థమవుతుంది. సరే, పదండి, ఈ విషయంలోకి కాస్త లోతుగా వెళ్దాం. మనం మన దగ్గర్నుంచే మొదలు పెడదాం. మన భూమి మనం ఎంతో గొప్పది, విశాలమైనది అని అనుకుంటాం కదా. కాని ఈ అనంతమైన విశ్వంతో పోలిస్తే మన భూమి ఒక చిన్న గుండుసూది మొనకన్నా నిజంగా చాలా చాలా చిన్నది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఆలోచించండి. ఇక మన భూమిని దాటి మన సౌర వ్యవస్థ దగ్గరికి వస్తే సూర్యుడు, మన గ్రహాలు ఇవన్నీ కలిపి కూడా ఈ అపారమైన సృష్టిలో ఒక చిన్న ఆవగింజంత మాత్రమేనట. ఈ మూలం అదే వివరిస్తోంది. అంటే మన ఊహకు కూడా అందని విస్తీర్ణమనమాట. ఇప్పుడు అసలైన మనల్ని ఆశ్చర్యపరిచే విషయానికి వద్దాం. ఈ మూలం ప్రకారం మనది ఒక్కటే విశ్వం కాదట. మనలాంటి విశ్వాలు బిలియన్లు, ట్రిలియన్ల కొద్దీ ఉన్నాయట. అయినా సరే వినండి, ఈ అనంత సృష్టిలో అవన్నీ కూడా చాలా చిన్నవిగానే పరిగణించబడతాయి. ఎంత అద్భుతం కదా! ఇంత పెద్దవి లెక్కలేనన్ని విశ్వాలు అన్నీ వాటంతట అవే నడుస్తున్నాయంటే నమ్మబుద్ధి అవుతుందా? కాదుగదా. దీన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి మన మూలగ్రంథం ఒక చక్కని పోలిక చెప్తోంది. మన శరీరం గురించే ఆలోచిద్దాం. ఈ శరీరం పనిచేయాలంటే ఆత్మ అనే ఒక చైతన్య శక్తి కావాలి. అది లేకపోతే ఈ శరీరం జడమే. ఇక్కడే అసలు కీలకమైన ప్రశ్న వస్తోంది. చూసారా, ఒక చిన్న శరీరం నడవడానికే ఆత్మ అనే శక్తి కావాలంటే మరి ట్రిలియన్ల కొద్దీ ఉన్న ఈ బ్రహ్మాండాలు, వాటిలో ఉన్న కోటానుకోట్ల గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి? వీటన్నిటి వెనుక ఉన్న ఆ అసలైన చైతన్య శక్తి ఏది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగానే మనం ఇప్పుడు పరిశీలిస్తున్న ఈ మూలం ఒక నిర్దిష్టమైన భావనను మన ముందుకు తెస్తోంది. అదే ఈ అనంత సృష్టికర్త యొక్క పరిచయం. మనం ఇప్పటిదాకా వేసుకున్న ప్రశ్నలన్నింటికీ సమాధానంగా ఈ మూలం ఆ అంతిమ శక్తిని ఒక పేరుతో పిలుస్తోంది. అదే బేహద్ బాప్.
ఇప్పుడు మనం ఈ పదం వెనుకున్న లోతైన అర్థాన్ని విశ్లేషిద్దాం. సరే, ఈ బేహద్ బాప్ అనే కాన్సెప్ట్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఆ పేరును రెండు భాగాలుగా విడగొట్టి చూద్దాం. అప్పుడు చాలా సులభంగా అర్థమవుతుంది. మొదటి పదం బాప్. సాధారణంగా బాప్ అంటే మనందరికీ తండ్రి అని తెలుసు. కానీ ఇక్కడ దీనికి ఇంకా విస్తృతమైన అర్థముంది. సృష్టించినవాడు, అంటే సృష్టికర్త అని భావించాలి. ఈ మూలం ప్రకారం ఈ బాప్ లేదా సృష్టికర్త అనే భావనలో కూడా రకరకాల స్థాయిలున్నాయట. ఉదాహరణకు, ఒక మానవుడికి జన్మనిచ్చిన తండ్రి ఒక సృష్టికర్త. అలాగే దేవతలను సృష్టించినవారు ఒక స్థాయి. ఆపైన ఈ విశ్వాన్ని సృష్టించిన పరమాత్మ శివుడు. చివరిగా గెలాక్సీలనే సృష్టించిన మహాశివుడు. ఇలా ఒకదానిపైన ఒకటిగా ఒక క్రమముందని ఈ మూలం వివరిస్తోంది. ఇక రెండో పదానికి వద్దాం. బేహద్. బేహద్ అంటే సింపుల్గా చెప్పాలంటే హద్దులు లేనిది, అనంతమైనది. మన ఆలోచనలకు, మన ఊహలకు పూర్తిగా అందని ఒక స్థాయిని ఇది సూచిస్తుంది. దానికి ఎలాంటి పరిమితి లేదు. ఇప్పుడు ఈ రెండు పదాలను కలుపుదాం. బేహద్ బాప్ అంటే హద్దులు లేని అనంతమైన సృష్టికర్త. ఈయన కేవలం ఒక గెలాక్సీకో ఒక విశ్వానికో సృష్టికర్త కాదు, లెక్కలేనన్ని అనంతమైన విశ్వాలన్నిటికీ ఆయనే మూలమైన సృష్టికర్త అని ఈ మూలం చాలా స్పష్టంగా నిర్వచిస్తోంది. ఆయన శక్తి ఏ స్థాయిలో ఉంటుందో చెప్పడానికి మూలంలోని ఒక అద్భుతమైన వాక్యాన్ని చూద్దాం. కొన్ని కోట్ల సూర్యుల శక్తిని కలిపినా అది ఆ బేహద్ బాప్ శక్తిలో కేవలం ఒక చిన్న అంశం మాత్రమేనట. ఆలోచించండి, ఆ శక్తి ఎంత అనంతమైనదో! సరే, అంతా బాగానే ఉంది. ఇంతటి అపారమైన అనంతమైన శక్తిని మనం నిర్వచించాం. కాని ఇక్కడ అసలు ప్రశ్నొకటొస్తోంది. ఇంతటి శక్తిని తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం మనకు సాధ్యమేనా? దానికి అసలు మార్గమేమైనా ఉందా? మన ప్రయాణంలో ఇది తరువాతి సహజమైన ప్రశ్న. మానవ మేధస్సుతో, మన ఇంద్రియాలతో ఈ అనంతమైన సృష్టికర్తను తెలుసుకోవడం ఎలా సాధ్యపడుతుంది? దీనికేమైనా సమాధానముందా?
దీనికి మూలమిచ్చే సమాధానం చాలా స్పష్టంగా, సూటిగా ఉంది. ఏవో భౌతిక మార్గాల ద్వారానో పూజల ద్వారానో కాదట. ఒక ప్రత్యేకమైన, విశిష్టమైన జ్ఞానం ద్వారా మాత్రమే ఆ శక్తిని గుర్తించడం సాధ్యమవుతుందని చెబుతోంది. అంటే ఇక్కడ జ్ఞానమే కీలకం.
ఇక మనం మన విశ్లేషణలో చివరి అంకానికి చేరుకున్నాం. ఆ ప్రత్యేకమైన జ్ఞానమంటున్నాం కదా, మరి అది ఎక్కడ నుంచి వస్తోంది? దాని అసలైన మూలమేది? ఇప్పుడు దీనిపై దృష్టి పెడదాం.
మూలం ప్రకారం ఆ నిజమైన జ్ఞానం ఎలాంటిదంటే, అది కొన్ని ప్రాథమికమైన, అత్యంత కీలకమైన ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానాలివ్వగలగాలి. అవేంటంటే, ఈ సృష్టి అనే నాటకం అసలెందుకు జరిగింది? ఎలా జరిగింది? దీన్ని ఎవరు సృష్టించారు? ఇది ఎలా నడుస్తోంది? మరి ఎప్పటిదాకా నడుస్తోంది? ఈ ప్రశ్నలకు ఎవరైతే సమాధానం చెప్పగలరో అదే నిజమైన జ్ఞానమని ఈ మూలం చెప్తోంది.
చివరిగా ఈ మూలం సృష్టికర్త ఇచ్చిన ఒక శక్తివంతమైన వాగ్దానంతో ముగుస్తుంది. ఆయన అన్న మాటలుగా ఇక్కడ చెప్పబడింది. నేనెప్పుడైతే వస్తానో అప్పుడు నా పరిచయాన్ని స్వయంగా నేనే ఇస్తాను. మిగిలినవారు ఎవరూ కూడా నన్ను తెలుసుకోలేరు. అంటే ఆయనే స్వయంగా వచ్చి తనను తాను పరిచయం చేసుకుంటే తప్ప మరెవ్వరికీ అది సాధ్యం కాదట. ఈ లోతైన ఆలోచనతో ఈ విశ్లేషణను ఇక్కడ ముగిద్దాం.